శ్రీమాత్రే నమః. భయానక ప్రేమ అమ్మవారి విజయం. శశికళ అపురూప సౌందర్య రాశి, కానీ ఆమె కళ్ళలో గాఢమైన భయం. ప్రతి రాత్రి ఆమెను ఒక భయంకరమైన కల వెంటాడేది. రక్తంతో తడిసిన నేల, తెగిన తలలు, ఒక భయంకరమైన అరుపు. ఆ కల ఆమె హృదయాన్ని పిండివేసేది. భరద్వాజాశ్రమంలో ఒక భయానకమైన గుసగుస వినిపించింది. ఒక వింత శక్తి కలిగిన యువకుడు అక్కడ తలదాచుకుంటున్నాడని. అతడి పేరు సుదర్శనుడు, కానీ అతని చుట్టూ మరణం నీడలా అలుముకుని ఉందని భయంగా చెప్పుకుంటున్నారు. శశికళ వణికిపోతూ ఆ యువకుడి గురించి తెలుసుకోవడానికి ప్రయత్నించింది. ఆ కలలో ఆ కలలో అంత అస్పష్టంగా తనకి కనిపించింది. శశికళ మొదటిసారి సుదర్శనుణ్ణి చూసినప్పుడు ఆ రాత్రి శశికళకు జగన్మాత కలలో కనిపించింది. కానీ ఈసారి ఆమె రూపం భయంకరంగా ఉంది. సుదర్శనుణ్ణి వివాహం చేసుకో, అది నీ విధి అని అమ్మవారు తెలియజేశారు. తదనంతరం శశికళకు మెలకువ వచ్చింది. సూర్యోదయం అయినది. తండ్రి సుబాహుడికి శశికళ ప్రేమ గురించి తెలిసిపోయింది. శశికళ తల్లికి హెచ్చరించడానికి శశికళ వద్దకు సుబాహుడు పంపించాడు. ఆమె శశికళ వద్దకు వెళ్ళి, సుదర్శనుడు రాజ్యం కోల్పోయినవాడు, సంపద లేనివాడు, అతడికి మరణం పొంచి ఉంది అని పరిపరి విధాల హెచ్చరించింది. మీ తండ్రి గారు స్వయంవరం ఏర్పాటు చేశారు, వారిలో ఒకరిని ఎన్నుకో అని ప్రేమగా చెప్పింది. ఎన్ని విధాలా చెప్పినా శశికళ మాత్రం దానికి ఒప్పుకోలేదు. సుదర్శనుడు భర్తగా అనుకున్నాను, అతను తప్ప నేను వేరే ఎవరిని కూడా భర్తగా అంగీకరించలేను. అలాంటి పరిస్థితి వస్తే ఆత్మహత్య చేసుకొని మరణిస్తాను అని స్పష్టంగా చెప్పింది. అప్పుడు రహస్యంగా ఎవరికీ తెలియకుండా శశికళ సుదర్శనులకి వివాహం జరిపించాడు సుబాహుడు. సుబాహుడు నమ్మకస్తులైన వేద పండితులను రప్పించి ఆనాటి రాత్రి సమయంలోని రహస్యంగా శశికళ సుదర్శనుల వివాహాన్ని జరిపించాడు. రెండు క్రొత్త వస్త్రాలని, రెండు కుండలాలని, రెండు వందల మదపుటేనుగులని, మంచి గుర్రాలను కట్టిన రెండు వందల రథాలని, రెండు వందల ధనుస్సులను, బాణాలతో నిండిన తూనీరాలను, రెండు గోవులను సుబాహుడు సుదర్శనుడికి బహుమానంగా ఇచ్చాడు. వైదర్భి కుమార్తెకి అలంకారాలతో కూడిన వెయ్యి మంది దాసీ జనాన్ని, నూరు ఆడ ఏనుగులను, లెక్కలేనన్ని దివ్యాభరణాలను, వస్త్రాలను బహుకరించింది. ఇంకా సుబాహుడు ఉత్తమ జాతికి చెందిన సింధు దేశంలో పుట్టిన రెండు వేల అశ్వాలను, ధాన్యము, పప్పులు, ఉప్పులు మొదలైన సకల సంబరాలను పెట్టి రెండు వందల బండ్లను సుదర్శనుడికి సమర్పించాడు. ఇంకా మిగిలిన బహుమతులను ఆశ్రమానికి చేర్చడం కోసం మూడు వందల ఒంటెలను ఏర్పాటు చేసి పెట్టాడు సుబాహుడు. సుబాహుడు మనోరమ వద్దకు వచ్చి ఇంకేమైనా కావాలా, ఇంకేమైనా కావాలి అంటే నిస్సందేహంగా అడగమని ప్రార్థించాడు. తండ్రిని కోల్పోయి రాజ్యహీనుడై నిర్ధానుడై కందమూలాలు తింటూ కాలం గడుపుతున్న నా కుమారుడికి ఏమాత్రం సందేహించకుండా మీ కుమార్తెని ఇవ్వడమే మాకు చాలు, దానికి నేను మీకు కృతజ్ఞతలు చెప్పాలి అని అన్నది. సుబాహుడు సుదర్శనుని కాశీరాజుగా ఉండమని, తాను సేనాధిపతిగా ఉంటానని, లేదా వారణాసిని వదిలిపెట్టి అర్ధరాజ్యం స్వీకరించమని ప్రార్థించాడు. సుబాహుడి మాటలకు మనోరమ అడ్డుపడి ప్రసన్నురాలై, మహారాజా, నువ్వు ఏ విధమైన భయాన్ని మనసులో పెట్టుకోకుండా పరాశక్తిని ధ్యానిస్తూ ఉండు. పరాశక్తి భక్తులకు పరాజయాలు ఉండనే ఉండవు. నీకు నీ రాజ్యానికి ఏ విధమైన ఆపద రాదు. నా కుమారుడు కూడా ఇంకెంతకాలము ఆశ్రమవాసము చెయ్యడు. త్వరలోనే అయోధ్య నగరానికి మహారాజు అవుతాడు. మా రాజ్యం మాకు దక్కడంతో మేము సుఖభోగాలను అనుభవిస్తాం. నువ్వు కూడా సుఖంగా నీ రాజ్యాన్ని పాలించుకో. నీకు నీ వంశానికి శుభం జరుగుతుంది. సకల సంపదలు సమకూరుతాయి. మేము కూడా పరాశక్తిని ధ్యానిస్తూ బయలుదేరుతాము. మాకు సెలవు ఇప్పించు అన్నది సుబాహుడితో. సుబాహుడు రాజులతో, మా అమ్మాయి కోరిక ప్రకారం సుదర్శనుణ్ణి వివాహమాడింది. కుమార్తె కోరుకున్న వాడికిచ్చి వివాహం చేయడం నా ధర్మం కదా. మీరంతా నగరంలోకి వచ్చి వివాహపు విందును ఆరగించి వెళ్ళండి అన్నాడు. రాకుమారులు అందరూ యుధాజిత్తుని నాయకుడిగా చేసుకుని శశికళ సుదర్శనులు వెళ్లే దారిలో కాపు కాశారు. ఎట్లాగైనా సుదర్శనుణ్ణి మనోరమను చంపి శశికళను అపహరించాలని. ఆ విషయం గ్రహించిన సుబాహుడు ఏదో ముచ్చట పేరుతో ఆరు రోజుల దాకా శశికళ సుదర్శనులను రాజ్యంలోనే ఉంచాడు. సుబాహుడు చివరికి చతురంగ బల సైన్యాన్ని సహాయంగా ఇచ్చి శశికళ సుదర్శనులను మనోరమను ముందు పంపించి వెనుక మరికొంత సైన్యాన్ని తీసుకొని తాను కూడా వెళ్ళాడు. సుదర్శనుడు వేగంగా వెళ్తుండగా శత్రు సైన్యాలు ఎదురు నిలిచాయి. శత్రుజిత్తు వేసిన బాణాలను సుదర్శనుడు మధ్యలోనే తుంచి పారేశాడు. యధాజిత్ తనపై కురిపిస్తున్న బాణ పరంపరకు ధీటుగా సుదర్శనుడు అతడిపై బాణ ప్రయోగం చేస్తూ తగిన సమాధానం చెబుతున్నాడు. జగన్మాత అండగా ఉందన్న ధైర్యంతో సుదర్శనుడు తన ప్రయాణాన్ని ముందుకు కొనసాగిస్తున్నాడు. సుదర్శనుడి రథం ముందుకు వెళ్ళడం ముందుగా గమనించిన యుధాజిత్తు ఆడదానికి భయపడి బొమ్మలైపోయారేమిటి, సుదర్శనుడిని పట్టి నరికి పోగులు పెట్టమని అరుస్తూ ప్రోత్సహిస్తున్నాడు సైన్యాన్ని, ఇతర రాజులను. అట్లా తన సైన్యంతో అరుస్తూనే యుధాజిత్తు సుదర్శనుడి మీద బాణ వర్షాన్ని కురిపిస్తుంటే సుదర్శనుడు దానికి రెట్టింపుగా బాణప్రయోగం చేస్తున్నాడు.
ఆకాశం చీలింది. భయంకరమైన గర్జనతో పరాశక్తి ప్రత్యక్షమయ్యింది. ఆమె చేతిలోని ఖడ్గం మెరిసింది. శత్రువుల హాహాకారాలు, తెగిన మొండేలు, ఎటు చూసిన రక్తపుటేరులు, మొండేలు నుండి శత్రుజిత్ యుధాజిత్తుల మీద రెండు బాణాలను వదిలిపెట్టింది. వాళ్ళిద్దరూ ఒకేసారి నేల మీద పడ్డారు. మిగిలిన రాజులంతా ఆశ్చర్యపోయి చూస్తుండగా సైనికులంతా ఎక్కడికక్కడ బిగుసుకుపోయారు. సుబాహుడు దుర్గామాతని అత్యంత మధురంగా స్తోత్రం చేసి ఆమెను మెప్పించి సంతోషపరుస్తాడు. సుదర్శనుడు సింహవాహనానికి నమస్కరించి, సింహవాహినికి నమస్కరించి భక్తితో స్తోత్రం చేయడం ప్రారంభిస్తాడు. అమ్మా జగన్మాత, నీ దయ అపారం కదా. భక్తులను, భక్తులు కాని వారిని కూడా కాపాడే లక్షణము, దీక్ష నీకే ఉన్నాయమ్మా. అటువంటి నువ్వు నన్ను రక్షించడంలో వింత ఏమీ లేదు. సకల ప్రపంచాన్ని నువ్వే సృష్టించి పోషించి ఉపసంహరిస్తుంటావు. జగజ్జనని, నీ ఆజ్ఞ లేనిదే ఇకపై నేను ఒక్క అడుగు కూడా కదపను, కదపలేను కూడా. ఇప్పుడు నన్ను నువ్వు ఎక్కడికి వెళ్ళమంటావో, ఏమి చెయ్యమంటావో చెప్పు. నువ్వు ఏది చెబితే నేను అదే చేస్తాను అన్నాడు సుదర్శనుడు. సుదర్శనుని ప్రార్థన మేరకు జగన్మాత సుదర్శనుడితో, నువ్వు అయోధ్యకి వెళ్ళి సింహాసనం అధిష్ఠించి నీ రాజ్యాన్ని నువ్వు చక్కగా పాలించు. నన్ను స్మరించడం, అర్చించడం మానవద్దు, మరిచిపోకు. నీ ప్రజలకు అండగా ఉంటూ సమస్త శుభాలను కలిగించి రక్షిస్తుంటాను. అష్టమి, నవమి, చతుర్దశి తిథులు నాకు ప్రత్యేకంగా పూజలు చెయ్యు. నీ నగరంలోని ప్రజలంతా నన్ను మూడు వేళలా పూజించాలి. శరత్కాలంలో నవరాత్రి దీక్షతో విశేషంగా మహాపూజలు జరిపించు. నాకు ప్రీతిపాత్రకమైన కృష్ణపక్షంలోని చతుర్దశి నాడు విశేషమైన అర్చనలు చేసిన వాళ్ళని విశేషంగానే అనుగ్రహిస్తాను అని చెప్పింది. సుదర్శనుడు నిత్యం కామరాజ బీజాక్షరాన్ని నిత్యం జపించడం వల్ల జగన్మాత అయిన ఆ మాత దివి నుండి భూమికి దిగి వచ్చింది. ఈ కథ శ్రద్ధగా వినిన వారికి తప్పకుండా కోరిన కోరికలు నెరవేరి లాస్ట్లో మోక్షం లభిస్తుంది. జగన్మాతను ఆరాధించడం వల్లే ఈ భాగ్యం లభిస్తుంది.